S ten entertainments craft రూమ్లో ఈరోజు kalasa మీద జాకెట్ ముక్క ఎలా మడత పెట్టాలో తెలుసుకుందాం. ఒక జాకెట్ ముక్క రెండు రబ్బర్ బ్యాండ్లు తీసుకుని దీంట్లో చూపించే విధంగా మడత పెట్టుకుని అంగుళం వెడల్పులో మడత పెట్టుకోవాలి. చివరి వరకు మడత పెట్టి మూడు అంగుళాల వరకు మనం కొలత కొలుచుకుని అక్కడ ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టుకుని చివర మడత ఊడిపోకుండా మరొక రబ్బర్ బ్యాండ్ పెట్టుకోవాలి. ఏ పూజకైనా kalasa ముఖ్యం. ఆ కలసల్ని చాలామంది చాలా రకాలుగా అలంకరిస్తారు. అందులో సులభంగా అందంగా ఎలా తయారు చేయాలో ఇప్పుడు తెలుసుకుంటున్నాం. ఇప్పుడు రెండో కొస ఇలా సగానికి మడత పెట్టుకుని దానిని సరిగ్గా మడత వచ్చేలాగా సగానికి మడత పెడుతూ ఉండాలి. మడతలు లేకుండా రబ్బరు బ్యాండ్ మడత పెట్టిన వైపు నుంచి ఫోల్డింగ్ చేసుకుంటూ samosa వచ్చే విధంగా జాగ్రత్తగా ఫోల్డ్ చేసుకుంటూ ఉండాలి. చివరి వరకు ఆ ఫోల్డింగ్ samosa వస్తున్నట్టుగానే చెక్ చేసుకుంటూ ఉండాలి. ఆఖరిగా ఉన్న చిగురు ఉన్న కొసని samosa కింద వైపు తోసి సరిగ్గా ఉగ్గు లేకుండా పెట్టుకోవాలి. చివరగా పైన ఉన్న రబ్బర్ బ్యాండ్ తీసి పువ్వుగా ఓపెన్ చేసుకుంటే సత్యనారాయణ స్వామి కలసపై పెట్టే samosa రెడీ. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి.